యలమంచిలి మండలం గంగడపాలెం, నార్నమెరక, మట్లపాలెం, వడ్డిలంక గ్రామాలలో 72 లక్షల అభివృద్ధి శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమాల సందర్భంగా గ్రామాల్లోకి వస్తూ ఉన్నప్పుడు ఈవేళ ప్రజల నుంచి చాలా ఆనందం, సంతోషం కలుగుతూ ఉంది. వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తూ ఉన్నారు, గత 5 సంవత్సరాల రాక్షస పాలన నుంచి విముక్తులయ్యి ఇప్పుడు మళ్ళీ ఒక ప్రజా పరిపాలన మేము గత 50 రోజుల నుంచి కూడా చూస్తూ ఉన్నాము. ఏదైతే గత 5 సంవత్సరాల్లో సంతోషం వస్తే కనీసం నవ్వడానికి కూడా మాకు ఆంక్షలుండేవి, బాధ కష్టం వస్తే కనీసం కన్నీళ్లు పెట్టుకోవడానికి కూడా ఆ రోజు పర్మిషన్లు తీసుకునేటువంటి విధంగా ఆ రోజు రాక్షస పాలన, ఒక నియంతృత్వ నిరంకుశత్వమైనటువంటి విధ్వంసమైనటువంటి పాలనను ఆ రోజు 5 సంవత్సరాల్లో మేము చూసాం. కానీ ఈరోజు ఈ 5 సంవత్సరాల్లో చూస్తూ ఉన్నాం, రాష్ట్రం ఇన్ని కష్టాల్లో ఉన్నా, ఇన్ని అప్పుల్లో ఉన్నా ఈరోజు chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఇచ్చినటువంటి మాటను ఒక్కొక్కటి నిలబెట్టుకుంటూ మా గౌరవాన్ని నిలుపుతున్నారని చెప్పి ఈవేళ మహిళలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఆ రోజు 2000 రూపాయలు పెంచిన 3000 రూపాయలు పెంచుతానని ఆ రోజు పాదయాత్రలో ఊదరగొట్టినటువంటి జగను అధికారంలోకి వచ్చాక మాట తప్పి ఆ 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాల టైము అప్పుడు 250 అప్పుడు 250 ఇచ్చి 30,000 రూపాయలు మమ్మల్ని నష్టపోయేలాగా చేశాడని చెప్పి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ chandrababu naidu గారు అధికారంలోకి వచ్చినటువంటి మొదటి నెలలోనే, మొదటి తేదీనే ఈవేళ 3000 రూపాయలు పెంచింది 4000 రూపాయలకి పెంచి, అది కూడా పాత 3 నెలలు ఏదైతే వాగ్దానం చేసినటువంటి రోజు నుంచి కలిపి 7,000 రూపాయలు మా ఇంటికి, మా గడప దగ్గరికి, అది కూడా సాక్షాత్ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి మా ఇంటికి వచ్చి ఇస్తూ ఉన్నాడు. 3,000 రూపాయల దివ్యాంగులు పెంచిన 6,000 రూపాయలకి పెంచిస్తూ ఉన్నారు. ఆ రోజు కూడా ఈ యొక్క తెలుగుదేశం జనసేన ప్రభుత్వం వస్తే పంచాయతీల చుట్టూ, ఏదైతే ఆ బ్యాంకుల చుట్టూ తిరగాలని మాకు ఎన్నో అసత్యాలు, అబద్ధాలు, కథలు చెప్పారు. కానీ ఈవేళ మేము చూస్తూ ఉన్నాం, ఈవేళ 1వ తేదీ వచ్చిందంటే మా ఇంట్లో పండుగ మాదిరిగా ఉంటుంది. మధ్యాహ్నానికే 5-6 గంటలకే మా ఇంటిలో, మా గడప దగ్గర మాకు పింఛను అందుతుందని ఈవేళ వాళ్ళందరూ కూడా ఎంతో సంతృప్తిని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా యువత అయితే చెప్తూ ఉన్నారు, 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక జాబ్ క్యాలెండర్ లేదు, ఒక జనవరి అన్నాడు, అది ఎప్పుడు మేము చూడనటువంటి పరిస్థితి. డిఎస్సి లేదు, మెగా డిఎస్సి లేదు. కానీ chandrababu naidu గారు వచ్చి మొదటి సంతకం డిఎస్సి మీద పెట్టి ఈవేళ మాకు టీచర్ పోస్టులు భర్తీ చేస్తూ ఉన్నాడు. ఈవేళ యువతనికి మళ్ళీ ఉద్యోగ కల్పన వైపు వెళ్ళడం ద్వారా మళ్ళీ డ్రగ్స్కి, గంజాయి వైపు బారిన పట్టకుండా, యువత నిర్వీర్యం కాకుండా ఈవేళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పాలన ఈ రాష్ట్రంలో ఉందని ఈవేళ యువత ఈవేళ సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈవేళ పేదలు మహిళలు, ఆటో ఎవరైతే డ్రైవర్సు, భవన కార్మికులు చెప్తూ ఉన్నారు, ఆ రోజు మేము 5 రూపాయలు పెడితే పట్టెడన్నం మరి వేళ అన్నా క్యాంటీన్లో దొరికేది. దురదృష్టం జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని అకారణంగా మూసేస్తే మళ్ళీ రేపు 15వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు తెరుస్తామంటున్నారు. మాకెంతో మళ్ళీ ఒక ధైర్యం వచ్చింది, మా బ్రతుకు మీద మాకు ఒక భరోసా వచ్చిందని ఈవేళ కార్మికులందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంకా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అవుతే ఈవేళ గ్రామాల్లో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో ఒక భయానకమైన వాతావరణం నెలకొంది. ఆ రోజు ఎవరి ఆస్తుల మీద కూడా హక్కులు లేకుండా పోయినటువంటి స్థితి. మన ఇండియన్స్కి, భారతీయులకు ఒక సెంటిమెంట్, తాత ముత్తాతలు తల్లిదండ్రులు కష్టపడి సంపాదించినటువంటి ఆస్తి మన పేరునుంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో మరి నీ దస్తావేజుల మీద ఆయన బొమ్మ వేసుకుని, నీ పాస్బుక్ల మీద ఆయన బొమ్మ వేసుకుని, నీ సరిహద్దు రాళ్ల మీద ఆయన బొమ్మ వేసుకుని, 10-1 అడంగుల్లో సైతం మరి నీకు హక్కులు లేకుండా చేసి, నీ యొక్క ఆస్తుల మీద నీకు హక్కు లేకుండా చేస్తే, మళ్ళీ chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఈరోజు మళ్ళీ ఆ యొక్క ప్రజల ఆస్తుల మీద హక్కుల్ని ప్రభుత్వానికి ఇచ్చేటువంటి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం ద్వారా ఈవేళ మళ్ళీ మా ఆస్తులు మేము కాపాడుకోగలుగున్నామంటే సంతృప్తి. అంటే ఒక్క 50 రోజుల్లోనే ఇట్లా ఒక్కొక్క పని ఒక్కొక్క పని నెరవేర్చుకుంటూ వెళ్తూ ఉంటే ఈవేళ ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి వార్వలేనిటువంటి తనంతో కనీసం 5-6 నెలలు కూడా మేము ఏ పథకాలు ఎట్లా అమలు చేస్తున్నామో వేచి కూడా చూడకుండా రోజు అసత్యాలు అబద్ధాలు ఆయన చెప్పడం, ఆయన నాయకులతో చెప్పించడం, అదేవిధంగా ఆయన ఏదైతే అక్రమ ఆర్జనతో అవినీతి సొమ్ముతో పెట్టినటువంటి వాళ్ళ సాక్షి ఆ యొక్క కరపత్రిక, విషపత్రిక ఏదైతే ఉందో దానితో అబద్ధాలు చెప్పించడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ప్రజలందరూ కూడా ఒకటే చెప్తూ ఉన్నారు, గతంలో కూడా ఇట్లానే అబద్ధాలు చెప్తే ఒక్కసారి నమ్మి మోసపోయాం, అందుకే మొన్న 151కి మరి ఏదైతే ఒక అంకిని ఆ రోజు తొలగిస్తే ఇంకా 11 మిగిలింది. ఈయన ఇట్లానే ఉంటే ఆ 11లో వచ్చే ఎలక్షన్కి మళ్ళీ ఇంకొక నెంబర్ పోతుంది, సింగిల్ డిజిట్ ఇతనికి నిలబడుతుందని ఈవేళ ప్రజలందరూ చెప్తున్నటువంటి పరిస్థితి. అందుకే ఈవేళ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోవాలి. ఎందుకు ప్రజలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఇంత దారుణంగా ఈవేళ వైఎస్ఆర్సీపీ పార్టీకి చర్మగీతం పాడారో దానికి కారణాలు వెతుక్కోవాలి తప్ప ఈవేళ ఈర్ష్యతోటి అసూయతోటి ప్రజల స్పందన చూసి ఈవేళ మరి ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి కార్యక్రమం మానుకోవాలని చెప్పి వారు కూడా హితవు పలుకుతుంది.